నమస్తే, నేను మీ సతీష్. నిత్యం తన వ్యాఖ్యలతోటి ఏదో ఒక వివాదానికి తెరలేపే జగన్మోహన్ రెడ్డి తాజాగా ఆయన మీడియా సమావేశంలో చేసినటువంటి వ్యాఖ్యలతోటి మరొక వివాదాన్ని తన చుట్టూ తిప్పుకుంటున్నటువంటి పరిస్థితి. ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలపైన హిందువులంతా కూడా మండిపడతా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి ఒక హిందూ ద్వేషి అనేటువంటిది తాను చెప్పకనే చెప్పారు అన్నటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. అదే సమయంలో ఒక మాజీ ముఖ్యమంత్రిగా, ఒక రాజకీయ పార్టీ అధ్యక్షుడిగా, ఒక ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వ్యక్తి పరకామణి చోరీ అంశంలో మాట్లాడుతూ, అందులోనూ కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి సన్నిధిలో జరిగినటువంటి ఆ చోరీ కేసు అటు భక్తుల మనోభావాల్ని దెబ్బతీసే విధంగా ఉంటే అదొక చిన్న చోరీ అంటూ ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు కూడా వివాదాస్పదంగా మారుతా ఉన్నాయి. మరి జగన్మోహన్ రెడ్డి పైన వస్తున్నటువంటి విమర్శలు కావచ్చు, ఆయన చేస్తున్నటువంటి వ్యాఖ్యలు ఎలా చూడాలి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కొత్త రవీంద్రబాబు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ప్రధానంగా రాజకీయాల్లో ఉన్నప్పుడు ఆచితూచి మాట్లాడాలి. ఏదైనా కూడా చాలా ఈ క్యాస్ట్లు, మతాలు అనేటువంటి దగ్గరికి వచ్చినప్పుడు అవి చాలా సున్నితమైనటువంటి అంశాలు. అలాంటి అంశాల్లో మరింత జాగ్రత్తతోటి మాట్లాడాల్సినటువంటి పరిస్థితులు ఉంటాయి. కానీ జగన్మోహన్ రెడ్డి మరి ఆయన తెలిసి చేస్తున్నారా, లేదు కావాలని చేస్తున్నారా, లేదా వాళ్ళ మనసుల్లో మొదటి నుంచి ఇదే భావన ఉందా? అంటే జగన్మోహన్ రెడ్డి ఒక హిందూ ద్వేషి అనేటువంటిది ఆయన మొన్న ప్రెస్ మీట్లో మాట్లాడినటువంటి మాటలతోటే అర్థమవుతా ఉంది అన్నటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. దీని మీద మీరేం చెప్తారు?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వర్కింగ్ ఫ్రమ్ బెంగళూరు. అప్పుడప్పుడు ఎప్పుడన్నా ఒక్కసారి తాడేపల్లి ప్యాలెస్కి వచ్చి ఉపన్యాసం ఇచ్చి వెళ్తుంటాడు. అది ప్రెస్ మీట్ అని నేను అనలా, వర్డింగ్ వాళ్ళ ఉపన్యాసం ఇచ్చి వెళ్తుంటాడు. సో ఆ సందర్భంలో ఆయన అభాసు పాలవుతున్నాడు ఒకటి. రెండోది, ఆయన చేత ఆ విధంగా స్క్రిప్ట్ పంపించి ఈయన్ని ఫూల్ చేపిస్తున్నారా ఎవరన్నా అనేది కూడా చర్చ జరుగుతూ ఉంది. అంటే అంత అభాసు పాలయ్యే విధంగా ఆయన వ్యాఖ్యలు ఉన్నాయి. మూడో అంశం, మీరు ప్రస్తావిస్తూ జగన్ రెడ్డి హిందూ ద్వేషి అని అన్నారు. దాన్ని కొద్దిగా సవరించి నేనేమంటానంటే, జగన్ రెడ్డే కాదు, వాళ్ళ తండ్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి దగ్గర నుంచి చూస్తే కుటుంబం ఫ్యామిలీ మొత్తం హిందూ ద్వేషం, హిందువుల మీద విషం చిమ్ముతున్నారు. మరీ ముఖ్యంగా హిందువులకి ఆరాధ్య దైవమైనటువంటి Tirumala తిరుపతి దేవస్థానాన్ని బేస్ చేసుకొని విషం చిమ్మే ప్రయత్నం అప్పటి నుంచి చేస్తూనే ఉన్నారు. ఇప్పుడు కూడా కంటిన్యూ అవుతూనే ఉంది. ఇది రియల్, ఇది ఫ్యాక్ట్. హ్యావింగ్ సెడ్ this, ఈ మాట అన్నాను కాబట్టి నాకు జ్ఞాపకం ఉన్నంత వరకు కొన్ని సంఘటనలు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అప్పుడు చూస్తున్న వీక్షకులు నిజంగా జగన్ రెడ్డి గారి కుటుంబం Tirumala మీద ఎంత విషం చిమ్మే ప్రయత్నం చేస్తూనే ఉన్నారు అని వాళ్ళకి అర్థమయ్యే విధంగా ఉండటం కోసం. ఫర్ ఎగ్జాంపుల్ మనం తీసుకున్నట్టయితే జగన్ రెడ్డి గారు ఈ మధ్య కాలంలో మీరు అన్నారు కదా, వచ్చి మాట్లాడుతూ మాట్లాడుతూ ఏమన్నారంటే, అదేదో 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 లడ్డు అంట, అదే అదే అదేదో టెంపుల్ అంట అన్నాడు. ఏంటి అదేదో లడ్డు ఏంటి, అదేదో లడ్డు ఏంటి, అదేదో టెంపుల్ ఏంటి? వెంకటేశ్వర స్వామి వారి ప్రసాదాన్ని అదేదో లడ్డు అంటాడా? అదేదో టెంపుల్ ఏంది? Tirumala తిరుపతి దేవస్థానం టెంపుల్ అని అనలేడా? అంటే ఆ మాట ఉచ్చరించటానికి కూడా ప్రాబ్లమా? ఆ మాట పలకటానికి కూడా ఆయనకి ప్రాబ్లమా? అంటే అంత ద్వేషం లోపల ఉందా ఎందుకు అని నేను ఆలోచించాను. అప్పుడు వాళ్ళ తండ్రి గారు ఏం చేశారు, ఈయన ఏం చేస్తున్నారు అనేది ఒక్కసారి నేను స్టడీ చేసే ప్రయత్నం చేస్తే కొన్ని విషయాలు వెలుగులోకి తీసే ప్రయత్నం చేస్తాను. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో భూమన కరుణాకర్ రెడ్డిని Tirumala తిరుపతి దేవస్థానం చైర్మన్గా నియమించాడు. కానీ ఈ భూమన కరుణాకర్ రెడ్డి ఒక నాస్తికుడు, అన్య మతానికి సంబంధించిన వ్యక్తి. It's a fact. మరి అన్య మతస్థులకి Tirumala తిరుపతి దేవస్థానంలో చైర్మన్ పదవి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు బహుశా 2006 అనుకుంటా ఎందుకు ఇచ్చాడండి? ఏంది అందులో ఉన్న ఉద్దేశం ఏమై ఉంటుంది? తప్పు కదా ఒకటి. ఇంకొక అంశం, భూమన కరుణాకర్ రెడ్డి వాళ్ళ బ్రదర్ ఉన్నాడు, భూమన సుబ్రహ్మణ్య రెడ్డి, అంటే వాళ్ళ సొంత అన్న. ఆయనకి ఏం చేశాడంటే Tirumala తిరుపతి దేవస్థానంలో ట్రైనింగ్ సెంటర్ ఒకటి ఉంది, ట్రైనింగ్ డివిజన్, అంటే శ్వేత అనే ఒక ట్రైనింగ్ డివిజన్ సంస్థకి ఆయన డైరెక్టర్ చేశారు. అంటే ఆయన డైరెక్టర్ చేయటం తప్పు కాదు, సదరు వ్యక్తి పూర్తి నాస్తికుడు, అన్యమతస్థుడు. ఆయన Tirumala తిరుపతి దేవస్థానంలో ఎంప్లాయీస్కి ట్రైనింగ్ ఇస్తాడా? ఏం ట్రైనింగ్ ఇస్తాడు? అన్య మతం గురించి ఇస్తాడా ట్రైనింగ్? హిందూ తత్వాన్ని గురించి ఇస్తాడా ట్రైనింగ్? ఆయనకి ఇస్తారా డైరెక్టర్ పోస్టు?
ఒక నాస్తికుడే
ఇస్తారా అండి? ఏంటిది అంత ద్వేషమా హిందూ తత్వం మీద, హిందూ మతం మీద? ఇంకొక అంశం మనం పరిశీలించినట్టయితే అదే పీరియడ్లో ధర్మారెడ్డి ఒక అతన్ని తీసుకొచ్చారు. బహుశా వాళ్ళ చుట్టమో ఏమో మనకు తెలియదు. ఆయన్ని ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా పెట్టారు. ఆయన ఒక నాన్ ఐఏఎస్ ఆఫీసర్. ఒక నాన్ ఐఏఎస్ అంటే ఆయన ఐడిఈఎస్ కేటగిరీ, అంటే Indian Defence Estate Services. First time ఒక నాన్ ఐఏఎస్ ఆఫీసర్ని తీసుకొచ్చి ఈవోగా పెట్టి ఐఏఎస్ ఆఫీసర్ని కంట్రోల్ చేయించాడు. ఎందుకలా అంటే నీ ఇష్టం వచ్చిన వాళ్ళకి అంతా అక్కడ అకామిడేట్ చేయడానికి అదేమో ఏంది దేవస్థానమా ఇంకోట? ఇంకొక అంశం, ప్రొఫెసర్ వీణా నోబుల్ దాస్. ఈ పేరు వింటే కరడుగట్టిన హిందుత్వవాదిలాగా మీకు అనిపించిందా? Professor Veena Noble Das pure Christian. ఆమెను తీసుకొచ్చి పద్మావతి మహిళా యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ ఇచ్చారు. పద్మావతి మహిళా యూనివర్సిటీ Tirumala తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి యూనివర్సిటీ. వైస్ ఛాన్సలర్ ఇచ్చింది ఎవరికి? అన్యమతస్తులకి. సరే, తర్వాత ఆమె ఏం చేశారు, Tirumala లో కానీ తిరుపతిలో కానీ వాళ్ళ సంస్థల్లో కానీ ప్రతి చోట వెంకటేశ్వర స్వామి ఫోటో ఉంటుంది. ఈమె వీసీ అవ్వగానే వైస్ ఛాన్సలర్ ఫొటోస్ మొత్తం తీశారు. ఇంకొక అంశం, ఆమె మత మార్పిడికి ట్రై చేస్తూ మత మార్పిడికి ఎవరైతే ఒప్పుకుంటారో వాళ్ళకే ఇంటర్నల్ మార్క్స్ ఇచ్చింది అని అభియోగాలు ఉన్నాయి. ఈ విషయం మీద అప్పట్లో ఒక విద్యార్థిని ఆత్మహత్య చేసుకుంది.
అప్పుడు వెలుగులోకి వచ్చింది ఈ విషయం. ఎందుకు అన్య మతస్థులకి మీరు పదవులు ఇచ్చారు? ఇంకొక అంశం మనందరికీ గుర్తుంటుంది. రాజశేఖర రెడ్డి గారు Tirumala తిరుపతి 7 కొండలు కానే కాదు, 2 కొండలే, మిగతా మొత్తం చర్చిలు కడదాం, మసీదులు కడదాం, కమర్షియల్ కాంప్లెక్సెస్ కడదాం అని అన్నాడు. అప్పట్లో పబ్లిక్లో నుంచి ఉవ్వెత్తున ఉద్యమంలాగా వ్యతిరేకత వస్తే ఆ మాటల్ని ఉపసంహరించుకున్న విషయం మనకు గుర్తుంది. ఇక జగన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన వారసత్వాన్ని అందిపుచ్చుకున్న వ్యక్తి కదా ఆ కుటుంబంలో, ఈయన మళ్ళీ భూమన కరుణాకర్ రెడ్డిని Tirumala తిరుపతి దేవస్థానం చైర్మన్గా చేశారు. మళ్ళీ అదే ధర్మారెడ్డిని ఈవోగా పెట్టాడు. ఇంకొక అంశం మనకు గుర్తుండే ఉంటుంది, ఈయన దేవుని దగ్గరికి వెళ్ళటానికి కష్టం, ఇగో నేనేంటి వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళటం ఏంటి అని అనుకున్నాడాము. వాళ్ళ ఇంట్లోనే వెంకటేశ్వర స్వామి సెట్టింగ్ వేసాడు. అది ఏపిచ్చింది వేసింది చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. ఆయన కళ్ళల్లో ఆనందం చూడటం కోసం ఇంట్లోనే దేవుని సెట్టేసి అక్కడ Tirumala అక్కడికి తీసుకొస్తారా మీరు? ఏమి అక్కడికి వెళ్ళలేరా? దాన్ని ఏ విధంగా చూడాలి? సరే, ఇదన్నిటికీ ఒక ఎత్తు అయితే భారతదేశం మొత్తమే కాదు ప్రపంచ దేశాలన్నీ కూడా మనోభావాలు దెబ్బతిన్నటువంటి అంశం కల్తీ లడ్డు వ్యవహారం. Tirumala లో అతి పవిత్రంగా భావించే కల్తీ లడ్డులో నెయ్యి వాళ్ళ నో నెయ్యి, ఆర్టిఫిషియల్లీ కెమికల్స్ ద్వారా తయారు చేసిన ఒక లిక్విడ్ వాడారు. అది పెద్ద ఎత్తున దుమారం జరిగింది. అందులో భారీ ఎత్తున వందల కోట్ల రూపాయల ట్రాన్సాక్షన్ అయింది అని చెప్పి సరే విచారణ జరుగుతుంది. ఇప్పుడు మనం దాని గురించి డీటెయిల్స్ వెళ్ళటం అనవసరం, తెలుస్తుంది విషయం, చాలామందికి అన్ని విషయాలు ఇప్పటిదాకా తెలిసినాయి. ఇంకొక అంశం మనం చూసినట్టయితే పరకామణి అంటే భక్తులు అతి పవిత్రంగా నమ్మకంతో ఇచ్చినటువంటి కానుకలు, అందులో ఒక రవికుమార్ అనే ఒక అక్యూజ్డ్ ద్వారా బయటికి పైసలు దొబ్బిచ్చేసి అందులో వీళ్ళు వాటాలు పంచుకొని ఆ దొంగతనాన్ని చెల్లుబాటు చేయడం కోసం చెట్టు కింద సెటిల్మెంట్ చేశారు. అంటే పరకామణి విషయంలో కూడా హిందువుల మనోభావాలు దెబ్బతినే విధంగా ప్రవర్తించారు. ఇంకొక అంశం మనం చూసినట్టయితే జగన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత Tirumala తిరుపతి దేవస్థానం బోర్డుని జంబో బోర్డు చేశాడు. ఒక 85 మందిని పెట్టేశాడు. అందులో 5గురిని అన్య మతస్థుల్ని జగన్ రెడ్డి గారి కుటుంబ సభ్యుల్ని పెట్టాడు. తర్వాత నేర చరిత్ర ఉన్న వాళ్ళని పెట్టారు బోర్డు మెంబర్స్గా. ఫర్ ఎగ్జాంపుల్ లిక్కర్ స్కామ్లో ఉన్నటువంటి శరత్ చంద్రారెడ్డి, ఆయన లిక్కర్ స్కామ్లో అక్యూజ్డ్, ఆయన కూడా బోర్డు మెంబర్ని చేశారు. ఇంకొక అంశం మనం చూసినట్టయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్సీగా ఉంది ఒక ఆమె, ఆమె పేరు మయానా జకియా ఖానం. ఆమె ఈ Tirumala దర్శనం టిక్కెట్లని అమ్ముకొని 65,000 రూపాయలకు సంబంధించిన టిక్కెట్లు అమ్ముకొని పెద్ద ఎత్తున అప్పట్లో 2024లో వెలుగులోకి వచ్చింది. ఈమె ఒక వ్యాపారం చేసింది. అంటే మీరు అనొచ్చు అప్పట్లో రోజా కూడా ఇదే వ్యాపారం చేసింది కదా అని. ఉన్న ఇటువంటి సంఘటనలు టైం లిమిటేషన్ వల్ల మనం తక్కువ చేయాలి. భూమన కరుణాకర్ రెడ్డి దేవస్థానం చైర్మన్గా ఉన్నప్పుడు unplanned civil projects take up చేశాడు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ గోవిందరాజులు చౌల్ట్రీ ఏదైతే ఉందో అది డిమాలిషన్ చేయటం లాంటి 2000 కోట్ల రూపాయల దాకా మిస్అప్రాప్రియేషన్ ఆఫ్ ఫండ్స్ అనే ఒక అభియోగం ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ 23-24లో ఇంజనీరింగ్ బడ్జెట్ 300 కోట్లుంటే మరి ఆయన 1233 కోట్లు ఖర్చు పెట్టాడు. బడ్జెట్కి 3 రెట్లు ఖర్చు పెట్టాడు. అది ఎలా ఖర్చు పెట్టాడు, ఎందుకు ఖర్చు పెట్టాడు? ఇంకొక అంశం, మనం తులాభారం స్కామ్ కానీ భక్తులు ఇచ్చిన ఆఫరింగ్స్ ఒకటి, రెండోది భక్తుల దగ్గర నుంచి దొంగతనం చేసినటువంటి సొమ్ము 90 రోజుల్లో హుండీలో వేయాలి రికవరీ చేసిన తర్వాత, అది కూడా దొబ్బేశారని చెప్పి ఇప్పుడు ప్రస్తుత బోర్డు మెంబర్స్ వాళ్ళు అలిగేషన్ చేస్తూ ఉన్నారు. ఈ విధంగా ఫండ్స్ మిస్అప్రాప్రియేషన్లో భాగంగా ధర్మారెడ్డి ఈవోగా ఉన్న అతను 2 కోట్ల రూపాయలు విలువ చేసే ఒక క్వాడ్జ్ వాచ్ ఎవరి దగ్గర బహుమతి తీసుకొని బిగ్ బాస్కి ఇచ్చినట్టు అప్పట్లో న్యూస్ వచ్చినాయి మనకి. ఈ విధంగా సంఘటనల పరంపర మనం చూసినప్పుడు Tirumala తిరుపతి బేస్ చేసుకుని, అంటే అతిపెద్ద భక్తులకి ఆరాధ్య దైవమైన వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర ఆ నేపథ్యంలోనే వీళ్ళు హిందువుల మీద విషం చిమ్మే ప్రయత్నం వాళ్ళ కుటుంబ సభ్యులంతా చేస్తూనే ఉన్నారు. అది కంటిన్యూ అవుతూనే ఉంది అనేది స్పష్టంగా మనకు అర్థమవుతుంది. ఈ విధంగా విషం చిమ్ముతూ ప్రయత్నం కంటిన్యూ చేస్తున్నారు జగన్ రెడ్డి గారు కూడా సక్సెస్ఫుల్గా. ఇది మంచిది కాదు. ఇప్పుడు ఆయన క్రిస్టియన్ అయితే అయి ఉండవచ్చు, మనం కూడా అన్ని మతాలను గౌరవించాలి అని అంటున్నాం. సో ఆయన గతంలో Tirumala వెళ్ళినప్పుడు సతీ సమేతంగా వెళ్ళి పట్టు వస్త్రాలు సమర్పించాలి, ఒక్కడే వెళ్ళి సమర్పించారు, సరే ఓకే, అది వేరే విషయం. కానీ అన్ని మతాలని గౌరవించాలి, కానీ హిందూ మతాన్ని మీద, ఈ టెంపుల్స్ మీద ద్వేషాన్ని చిమ్మటం సరికాదు అనేది ప్రధానంగా ప్రజలు కోరుకుంటున్నటువంటి అంశం.
సార్, అంటే ఇక్కడ ఇంకొక అంశం కూడా చర్చలోకి వస్తూ ఉంది. ప్రధానంగా వైసీపీ నాయకులు చేసుకునేటువంటి ప్రచారం ఏమిటి అంటే, ఈ మధ్యకాలం మనం చూస్తూ ఉన్నాం, అసలు హైందవ ధర్మాన్ని పరిరక్షించినటువంటి ఘనత ఇద్దరు వ్యక్తులకే దక్కుతుంది. ఒకళ్ళు వైఎస్ రాజశేఖర రెడ్డి, ఇంకొకళ్ళు జగన్మోహన్ రెడ్డి అని. కానీ జగన్మోహన్ రెడ్డిని మీరు ఇందాక చెప్పినట్లుగా ఆ గుడి సెట్ వేయించుకున్నటువంటి సందర్భంలో తప్పితే ఎక్కడా ఆయన నేరుగా ఏ పూజా కార్యక్రమాల్లో ఎక్కడా పాల్గొన్నది చూడలేదు. కానీ ఇటీవల కాలంలో అధికారం కోల్పోయిన తర్వాత ఈ ముఖ్యంగా Tirumala అంశాలు, అక్కడ జరిగినటువంటి ఏదైతే పూర్తిగా స్వామివారికి జరిగినటువంటి అపచారాలు అవన్నీ జగన్మోహన్ రెడ్డి చేశాడు అన్నటువంటి ఆగ్రహ జ్వాలలు ఆయన పైన మండిపడుతున్న నేపథ్యంలో మొన్న వినాయక చవితి వేడుకల్లో అక్కడ పూజల్లో ఆయన పాల్గొనటం, ఆ తర్వాత బొట్టు పెట్టుకుని తిరగటం, అంటే ఇదంతా ఏంటి? హిందువుల్ని ఇప్పుడు తాను హిందువునని చెప్పి హిందువులు నమ్మించాలనా, లేకపోతే ఏమిటి ఆయన ఆ వ్యవహార శైలిని ఎలా చూడాలి?
ఇక్కడ రెండు అంశాలండి. జగన్ రెడ్డి గారు నేను హిందువుని, వైష్ణవ భక్తుణ్ణి, రోజు లేచి పూజ చేస్తా అని చెప్తే నమ్ముతారా అండి? అది రూల్డ్ అవుట్. ఆయన చెప్తాడని నేను అనుకోవట్లే. రెండో అంశం, ఆయన గతంలోనే మీడియా ముందు నేను రోజు 2-3 సార్లు బైబిల్ చదువుకుంటా అని చెప్పాడు, నాలుగు గోడల మధ్య.
నాలుగు గోడల మధ్య.
సరే, మంచిదే కదా, ఆయన మతాన్ని ఆయన గౌరవించడం మంచిదే, పరమతాన్ని ద్వేషించకూడదు అనేదే ఇక్కడ విషయం. రెండోది, ఈ మధ్యకాలంలో ఆయన బొట్టు పెట్టుకున్నా దండం పెట్టినా ఆయన హిందువుగా మారిపోయాడు అని ప్రజలైతే అనుకోరు, ఎవరు అనుకోరు, ఆయన కూడా అనుకోరు. కాకపోతే ఈ విధంగా ప్రజల్ని మభ్య పెట్టడంలో భాగంగా ఇటువంటి ప్రయత్నాలు ఎవరో అడ్వైజర్స్ ఉంటారు కదా, వాళ్ళ అడ్వైజ్ వల్ల చేసి ఉండవచ్చు అని అనిపిస్తూ ఉంది. అయినప్పటికీ ఆయన ఒక పక్కన బొట్టు పెట్టుకొని ఇటువంటి మాటలు మాట్లాడే మాటలకి చేతలకి పొంతన ఉండట్లేదు అనేది కూడా అర్థమవుతుంది మనకి.